సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎగ్ ఆయిల్ ఇద్దామండి. సో నేను ఇక్కడ ఆయిల్ తీసుకున్నాను. ఏంటంటే సోయాబీన్ ఆయిల్ తీసుకున్నాను ఒక హాఫ్ దీనికి, అండ్ హాఫ్ వచ్చేసి కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. రెండు మిక్సర్ అనమాట అది. సో అది నేను జార్లో వేసుకుంటున్నాను. అండ్ ఒక ఎగ్ మొత్తం వేసేస్తాను. ఇంకా మళ్ళీ దీంట్లో అయితే యాక్చువల్లీ మనం ఎగ్ వేసేది ఏంటంటే ఎమల్సిఫికేషన్ కోసం అనమాట. సో మొత్తం అయితే పట్టదు, అయినా కానీ వేసేస్తున్నాను, ఇంకా మళ్ళీ తీయడం ఎందుకులే అన్నట్టు. సో ఇదంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బ్లెండ్ చేసుకుందాం.
చేసాక చూసారు కదా, ఇట్లా వైట్గా వస్తుంది అనమాట. సో ఇది మనం మొక్కలకి one to two M L per litre చొప్పున వేసుకోవచ్చు. అయితే ఫోలియర్ స్ప్రేకి కూడా అదే రేషియోలో వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి. సో నేను కొంచెం ఒక టెన్ ఎంఎల్ వైట్గా వచ్చేసింది కదా దీన్ని. ఇది ఫైవ్ లీటర్స్ బకెట్ అనమాట. ఫోలియర్ స్ప్రేకి తీసుకున్నాను ఇది నేను. తర్వాత ఈ మిగిలింది ఉంది కదా, ఇది నేను ఫైవ్ టైమ్స్ డై డైల్యూట్ చేస్తాను. ఫైవ్ టైమ్స్ డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తాను. ఎందుకంటే ఇది ఫైవ్ లీటర్స్ చిన్న బకెట్ కదా, సో కొంచెం కొంచెంగా ఫైవ్ టైమ్స్ ఇందులో కొంచెం కొంచెం వేసుకొని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ప్రస్తుతానికి స్ప్రే కోసం నేను ఇది తీసుకుంటున్నాను.
ఇచ్చే ముందు కొన్ని కూరగాయలు, ఈ బెండకాయలు రెడీ అయ్యాయండి. సో ఇవి కోసేసుకుందాం. ఇదైతే ముదిరిపోయింది, యాక్చువల్లీ నిన్నే కొయ్యాలి. సో నా కొంచెం బిజీగా ఉండటం వల్ల కొయ్యలేదు. ఇది విత్తనాలు ఉంచేద్దాం. అండ్ ఇది బాగానే ఉంది లేతగానే, ఇది కోసుకుందాం. అండ్ ఇది కూడా ముదిరిపోయింది, ఇది కూడా విత్తనాలు ఉంచేద్దాం. ఇక్కడ ఒకటి ఉంది. ఒక్క రోజు లేట్ అయినా కానీ ముదిరిపోతాయండి బెండకాయలు, చూసి కోసుకోవాలి. సో ప్రస్తుతానికైతే బెండకాయలు ఉన్నాయి. సో ఆయిల్ ఇచ్చే ముందు బెండకాయలు కోసుకున్నాను.
సో ఈ ఎగ్ ఆయిల్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే మన చెట్లు అనేవి చాలా పచ్చగా వస్తాయి. అండ్ మెయిన్ మోటో ఏంటంటే ఆయిల్స్ అనేవి చెట్లకే అందించడం అండి. సో ఏంటి ఇంకా మనం ఆయిల్స్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ ఆయిల్స్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ మొక్క అబ్జర్వ్ చేసుకుంటుంది. సో దానికి మనం ఎక్స్ట్రా సప్లిమెంట్, ఎక్స్ట్రా ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట. మనది చిన్న మిద్దె తోట కాబట్టి వాటిలో ఉండే మనం కొంచెం కొంచెం సాయిల్ యూస్ చేస్తాము, అందులో ఉండే న్యూట్రియంట్స్ దానికి సరిపోదన్నమాట. సో అందుకోసం మనం ప్రతి వీక్ కూడా ఇట్లాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వాలి. అండ్ ఎగ్ ఆయిల్స్ చాలా మంచిగా పనిచేస్తాయి చెట్లకి. సో పాలినేషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు అనమాట. బీస్ కూడా చక్కగా వచ్చి పాలినేట్ చేసి వెళ్తాయి మన గార్డెన్లోకి. సో మీరు కనుక చూస్తే ములగ చెట్టు, నేను అసలు ములగ చెట్టుకి మనం పాలినేషన్ చేసేది ఏముండదు, త్రూ ఎయిర్ పాలినేషన్ కానీ త్రూ ఇన్సెక్ట్స్ ద్వారా కానీ పాలినేషన్ అనేది జరగాలి. సో నాకు అన్నీ ఇప్పుడు పిందెల మీద ఉన్నాయండి కాయలు, అన్ని పిందెలు చిన్న చిన్న సైజులో ఉన్నాయి. సో ఇట్లా అన్నమాట. ఇలాంటివి ఇచ్చుకున్నప్పుడు ఏంటంటే మనకి పాలినేషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. అండ్ మనకి ఆయిల్లో ఏవైతే న్యూట్రియంట్స్ ఉంటాయో అవన్నీ మనం డైరెక్ట్ మొక్కకి ఇచ్చిన వాళ్ళం అవుతాం అన్నమాట. సో ఏంటంటే ఆయిల్ మనకి డైరెక్ట్ వాటర్లో సాల్యుబుల్ అంటే కరగదు కాబట్టి దానికోసం ఎమల్సిఫికేషన్ కరిగించే దానికోసం మనం ఇక్కడ ఎగ్ అనేది యూస్ చేస్తున్నాము. సో నేను ఎక్కువ మోతాదులోనే వేసానండి, ఎందుకంటే దానివల్ల నష్టం ఏం లేదు కదా, మనం ఏమి డైరెక్ట్ ఇవ్వట్లేదు, డైల్యూట్ చేసే ఇస్తున్నాం కాబట్టి. సో నేను ఆయిల్స్ అనేవి ఎక్కువే వేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా మొక్క అంతా తడిచేలాగా అండ్ ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ టైమ్స్లో కానీ వేసుకుంటే ఏంటంటే మనకి చక్కగా ఈ ఆకుల మీద ఉన్న చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి అన్నమాట, పోర్స్, స్టొమాటా అంటారు వాటిని. సో ఆ స్టొమాటో చక్కగా ఓపెన్ అయి ఉండి ఇవి మనం ఏవైతే పోషకాలు ఇస్తున్నామో అవన్నీ చక్కగా మొక్క అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ సిక్స్ థర్టీ అట్లా అవుతుందండి. ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఇచ్చుకోవాలి ఇవి.
ఇక్కడ చూస్తే ఈ ములగ చెట్టుకు మొత్తం కాయ ఇప్పుడే అండి. కాయ నాకైతే ఇది ఫస్ట్ టైము ఇది కాయలు కాయడము. సో వన్ ఇయర్ దగ్గర దగ్గర వన్ ఇయర్ టెన్ మంత్స్ అట్లా అవుతుంది ఈ చెట్టు పెట్టి. ఇది నేను విత్తనంతో పెట్టాను ఈ చెట్టు, కొమ్మ తెచ్చింది కాదు. సో సీడ్తో పెట్టాను, జస్ట్ మనం ఆకులైనా యూస్ చేసుకుంటాం కదా అన్న ఉద్దేశంతో. సో ఇది చూడండి, ఇది సపోటో సపోటా అనమాట. ఇది కూడా విత్తనంతో వచ్చింది. మామూలుగా మనం తిని వేస్తాం కదా, కిచెన్ వేస్ట్లో పడ్డ విత్తనంతో వచ్చింది. ఇక్కడ చిన్న చిన్న ముక్కలకు కూడా ఇస్తున్నాను నేను, ఏం కాదు. సో ఇదంతా గనిసినారనమాట. ఈ విధంగా ప్రతి మొక్కకి కూడా ప్రతి ఆకు తడిచేలాగా స్ప్రే చేసుకుంటే బాగా హెల్ప్ అవుతుంది. అవి మళ్ళీ చక్కగా ఇగుర్లు వచ్చేసి మనకి మంచి కాపు అనేది ఇస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇది ఫైవ్ లీటర్స్ బకెట్ అండి. సో ఈ ఫైవ్ లీటర్స్ బకెట్కి దగ్గర దగ్గర ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఎంఎల్ అలా కలుపుకొని చక్కగా మిక్స్ చేసుకొని దీన్ని మనం డైరెక్ట్ సాయిల్లో కూడా ఇస్తే మనకి మొక్కలకు చక్కగా బలం వస్తుందన్నమాట. మనకి పూత కాపు మీద ఉంది కదా మన తోట ఇప్పుడు. సో ఆ స్టేజ్లో కానీ, ఆ స్టేజ్ అనే కాదండి, ఏ స్టేజ్లో అయినా ఎగ్ ఆయిల్స్ ఇచ్చుకుంటే ఏంటంటే మనం వీక్కి ఒకసారి లేదా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇవి ఎగ్ ఆయిల్స్ ఇచ్చుకుంటే మనకు పోషకాలు అనేవి మొక్కలకి చక్కగా అందుతాయి అన్నమాట. సో ఎంత ఇవ్వాలంటే ఎక్కువ ఎక్కువ మరీ కారిపోయిన దాకా ఇవ్వకుండా, ఇప్పుడు చూసారా కొంచెం పెద్ద సైజ్ మొక్క అయితే ఇట్లా హాఫ్ మగ్, లేదు కొంచెం చిన్న టబ్స్ చిన్నవి అనుకున్నారనుకోండి ఇంకొంచెం తగ్గించి విచ్చుకోవాలి. సుమారు చూసి విచ్చుకోవడమేను, మరీ ఎక్కువ ఎక్కువ పోసేయాల్సిన అవసరం అయితే లేదు ఇది. సో అందు గురించి నేను ఒక హాఫ్ మగ్ దాకా ఇచ్చాను. సో ఇంకో హాఫ్ మగ్ ఉంది కదా, ఇక్కడ చూడండి అన్ని టమాటో ప్లాంట్స్ ఉన్నాయి. సో వీటికి ఇస్తున్నాను అనమాట ఈ హాఫ్ మగ్. కొంచెం చిన్న మొక్క అనుకున్నప్పుడు కొంచెం తగ్గించి ఇచ్చుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ చూసారా దానిమ్మ మళ్ళీ పూతలు వచ్చింది, ఇగుర్లు వచ్చి చూద్దాం ఈసారన్నా నిలుస్తాయో లేదో. చాలా చిన్న మొక్క అండి. అండ్ ఇక్కడ చూడండి చూస్ కనిపిస్తుందా? ఆకును పట్టుకొని ఉంది కదా ఇట్లా గవ్వలాగా. సో ఈ దీని లోపల ఏంటంటే పురుగు ఉంటుంది అనమాట. ఇది ఇట్లానే నుంచొని ఉంటుంది ఆకు మీద. ఇక్కడ చూసారా హోల్స్ పెట్టుకొని తింటా ఉంది. సో లోపల పురుగు ఉంటుంది, ఈ హోల్స్ పెట్టుకొని తినేస్తూ ఉంటుంది అనమాట. సో దీన్ని మనం ఇట్లా కనిపించినప్పుడు తీసేయాలి అండ్ చంపేసేయాలి ఎప్పటికప్పుడు అలా అనమాట. అది ఆకుల మీదే కాదండి, ఫ్రూట్ మీద కూడా, ఫ్రూట్స్ మీద కూడా నుంచొని అట్లా నిలబడి గ్రాడ్యువల్గా ఫ్రూట్ను కూడా తినేస్తూ ఉంటుందన్నమాట. సో నాకు అది ఫస్ట్ యాపిల్ బేర్ మొక్క మీద కనిపించింది, తర్వాత ఇప్పుడు ఈ చిక్కుడు పాదు మీద కూడా కనిపిస్తుంది అనమాట. అట్లా కనిపించినప్పుడు వెంటనే తీసేసుకోండి. ఇట్లా ఎర్లీ మార్నింగ్ మనం గార్డెన్లోకి రావడం వల్ల ఇట్లాంటి కొన్ని పెస్ట్స్ అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.